ఈ నెల జనవరి మూడు తారీఖు ఇలా ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశారు. ఆ తర్వాత ఆ అమ్మాయిని అలా అలా బ్లాక్మెయిల్ చేస్తూ వచ్చారు. గోవాకి రావాలా, లేదంటే మీ ఫోటోలు, వీడియోలు, రేప్ చేసిన వీడియోలు అన్నీ సోషల్ మీడియాలో పెడతాము, అట్లా ఇట్లా అని బెదిరించారు. అయినా వాళ్ళు తెగించి భయపడి నా పదమూడో తారీఖు పోలీస్ స్టేషన్కి అయితే కంప్లైంట్ చేశారు వాళ్ళ ఫ్యామిలీకి చెప్పి. అప్పుడు పోలీసులు తొందరగా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆ నిందితులను పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. అందుకే చెప్తున్నా, జాగ్రత్తగా ఉండండి అమ్మాయిలు, జాగ్రత్తగా ఉండండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కర్ణాటకలో బెలగావి బెలగావి జిల్లాలో హారుగేరి అనే ఒక విలేజ్లో ఇద్దరు అమ్మాయిలు చాలా ప్రమాదానికి గురయ్యారు. ఏం ప్రమాదం అనేది ఈ వీడియోలోనే చెప్తాను. ఒక అమ్మాయి ఒక అబ్బాయి దగ్గర నమ్మి Instagram లో సోషల్ మీడియా ద్వారా Instagram లో పరిచయం పెరిగి అవన్నీ నమ్మి వాడు మంచోడా కాదా అని తెలియకుండా Instagram లో పరిచయం అయ్యారు. Instagram లో పరిచయం అయిన తర్వాత వాడు ఎక్కడికో రామ రామన్నాడు. ఆ అమ్మాయిని పిలిచిండ్రు. ఆ అమ్మాయి పిలిచిండు కదా మా ఫ్రెండ్ ఆయన కూనం ఉండాడు కదా నాకు Instagram అని వెళ్ళింది. హరిగేరి అనే విలేజ్ దగ్గర బస్ స్టాప్లో ఆ అమ్మాయిలని వాళ్ళ అమ్మాయి ఇంకొకరిని తోడుగా ఒక అమ్మాయిని దొరకొచ్చుకునింది భయపడి. అంత భయం ఉన్నప్పుడు ఎవడో తెలియని గుడ్డిగా ఉన్నని నమ్మి ఆమె ఇంకొక అమ్మాయిని కూడా దొరకపోయి ఆ అమ్మాయిని కూడా బలి చేసింది. అమ్మాయిని దొరకొచ్చింది. ఓకే, బస్ స్టాప్కి వెళ్ళింది. వాడు ఎవడో తెలియనోడు, ముక్కు మొహం తెలియనోడు ఎక్కడి నుంచో పరిచయం అయ్యింది. Instagram నుంచి పరిచయం అయ్యి వాడి పిలిచేసరికి వెళ్ళింది. ఫైనల్గా బస్ స్టాప్ దగ్గరికి రమ్మన్నారు. హారిగేరి అనే ఒక విలేజ్ బస్ స్టాప్ ఉంది, ఆ బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళారు. వాడు ఎవడైతే Instagram లో రామన్నాడో వాడు వాళ్ళ ఫ్రెండ్లను తోలుకొని కారులో వచ్చారు. ముగ్గురు, టోటల్గా ముగ్గురు వచ్చారు. వాళ్ళ ఫ్రెండ్ని తోలుకొని ఒక అమ్మాయి బస్ స్టాప్కి వచ్చింది. ఇంకా ఇద్దరిని ఎక్కించుకునిండ్రు, వెళ్ళిండ్రు. ఎవ్వరి లేని ప్లేస్కి అయితే గుట్ట ప్రదేశంకి తోలుకపోయారు. అక్కడ ఒకరి తర్వాత సామూహికంగా అత్యాచారం చేశారు. ఇద్దరు అమ్మాయిల పైన చేశారు, వీడియో చేశారు, ఇద్దరు అమ్మాయిలని పాడు చేశారు. సామూహికంగా అత్యాచారం జరిగింది ఇక్కడ. ఆ తర్వాత వాళ్ళు బ్లాక్ మెయిల్ ఏం చేశారంటే, నెక్స్ట్ టైము మీరేమైనా మీ ఫ్యామిలీకి కానీ పోలీస్ కంప్లైంట్ కానీ చేస్తే ఈ వీడియో viral చేస్తాం, మిమ్మల్ని చంపేస్తామని చెప్పారు. దొంగ నా కొడుకులు ఏం చేశారంటే, మీరు కూడా నెక్స్ట్ టైం మళ్ళీ గోవాకి వెళ్ళాలి, గోవాకి వెళ్ళడానికి మేము పిలుస్తాం, ప్లాన్ చేసుకొని రావాలా ఇంట్లో ఏదో ఒకటి చెప్పి, లేదంటే మిమ్మల్ని చంపేస్తాం, లేదంటే ఈ వీడియోలో రేప్ చేసిన వీడియోలో సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తామని బెదిరించారంట. అయినా సరే ఆ అమ్మాయిలు తెగించి వాళ్ళ ఫ్యామిలీకి చెప్పి పోలీస్ స్టేషన్కి అయితే కంప్లైంట్ చేశారు. పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేసిన తర్వాత బెలగావిలోని పోలీసులు, అదే కర్ణాటకకు సంబంధించిన పోలీసులు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇమీడియట్లీగా మూడు ముగ్గురిని ఆ నరరాక్షసులని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత ఈ న్యూస్ అయితే బయటకు వచ్చింది. దీని ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే, అమ్మాయిలు ముందుగా చెప్తుండా, అమ్మాయిలు అమ్మాయిలుగా ఫస్ట్ హుషారుగా ఉండండి. ఇన్స్టాగ్రామా చూస్తారా, ఎంటర్టైన్మెంట్ కోసం చూడండి. అదే ఎవడో ముక్కు మహత్వం తెలియనోడు లవ్ సింబల్, ఆ సింబల్, ఈ సింబల్, స్మైల్ సింబల్, ఆ సింబల్ పెట్టడానికి వాడిని గుడ్డిగా నమ్మేసి అది లవ్, ప్రేమ, దోమ అని పిచ్చి ముదిరి తిక్క తిక్క అలవాట్లు చేసుకొని మీ జీవితాలు పాడు చేసుకునేది అవసరమా మనకి? అవసరమా? టైంపాస్కి ఎంటర్టైన్మెంట్ కోసం నువ్వు యూట్యూబ్ చూస్తావా లేదంటే Instagram చూస్తావా చూడు, అది అంతవరకే ఉండాల. దాంట్లో ఎవరైనా మెసేజ్ చేసినా వాళ్ళని నమ్మి వాళ్ళకి మెసేజ్ చేసి వాళ్ళని కలవాలనుకొని మళ్ళా పిచ్చి ప్రయత్నంగా ఇంకొక అమ్మాయి జీవితం నాశనం చేసేది. తల్లిదండ్రి ఎంతో కష్టపడి మనల్ని పిల్లల్ని పెద్దగా చేసింటారు. మీరు అమ్మాయిలు అమ్మాయిలాగానే ఉండాలా? అన్ని టైంలో ఒకటే లేకుంటాయా? ముక్కు మొహం తెలియనోడు ఎవడో ఒకడు పిలిస్తే మీరు అలా ఎలా వెళ్తారు? ఎలా వెళ్తారు అలా? అసలు మీరు ఆడపిల్లలా, మీరేమన్నా మగవాళ్ళనుకునిండ్రా? ఒకసారి అర్థం చేసుకోండి. ఎవరైతే Instagramలో వీడియో చేస్తున్నారో చేయండి, ఎవరైతే Instagramలో డబ్బులు రావాలని చేస్తున్నారో చేయండి, ఎవరైతే ఎంటర్టైనింగ్ వీడియోస్ చేస్తున్నారో చేయండి, ఎవడైతే లైక్లు చేస్తున్నారో, ఎవడైతే కామ పీసెస్లో దొంగ నా కొడుకులు ఉంటారో ఫస్ట్ చేసేది లవ్ సింబల్, ఆ సింబల్. నదిలో ఒక చేప పడడానికి మనం ఎర్రలు వేస్తాము. ఆ ఎర్రలను తినడానికి వచ్చి అవి గాలంకి సిక్కబడి చచ్చిపోతాయి. అలా మనకి ఎర్రలు వేసడానికి ఈ మెసేజ్లు కామెంట్లు పెట్టేది Instagramలో. ఆ తర్వాత కాల్ చేసేది, తర్వాత వీడియో కాల్ చేసేది, ఇంకా Instagramలో కాలింగ్ ఆప్షన్ ఉంది. తర్వాత వాట్సాప్ నెంబర్ తీసుకొని మన పర్సనల్గా అన్ని వీడియోలు మాట్లాడుకొని ఫోన్ మాట్లాడుకొని మనల్ని బాగా నమ్మించి గొంతు కోయడం అంటే ఇదే అంట ఎగ్జాంపుల్. అందుకే చెప్తున్నా, ఎవరైనా సరే అమ్మాయిలు వీడియో చూస్తున్న వాళ్ళు అమ్మాయిలైనా సరే, మీ ఫ్యామిలీ పెద్దవాళ్ళైనా సరే, మగవాళ్ళైనా సరే, అమ్మాయిలైనా సరే, ఇలాంటి తప్పుడు పనులకి పాల్పడకుండా జాగ్రత్తగా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ఉండండి. అన్ని టైంలు ఒకటేలాగా ఉంటాయి. ఒకసారి మీరు జైలుకు పోతే ఉరిశిక్ష పక్క. మగవాళ్ళ కోసం చెప్తున్నా, మగపిల్లల కోసం చెప్తున్నా. అమ్మాయిలు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు మీ ఇంట్లో మీరు సేఫ్టీగా ఉంటే అబ్బాయిలు ఎవ్వరు ఏం చేయలేరు. అందుకే చెప్తున్నా, కనీసం నా వీడియో ద్వారా కొంతమందికి తెలియజేద్దామని అయితే వీడియో చేశాను. ఎందుకంటే ఎవరెవరైతే Instagramని నమ్మి చాలామంది లవ్ ఇవ్వు ప్రేమ దోమ అని అసలు నరకం అనుభవిస్తూ ఉంటారు. జాగ్రత్త, ఎందుకంటే ఇలాంటి నా దొంగ నా కొడుకులు ఉంటారు, బ్లాక్మెయిల్ చేస్తారు, వీడియోస్ చేస్తారు, మీరు ఏమేం చేసింది మీరు బయట పెడతాం అట్లా ఇట్లా అని లొంగ తీసుకొని చాలా చాలా నరకం అనుభవిస్తూ ఉంటారు కొంతమంది అమ్మాయిలు చెప్పుకోలేక. అందుకే చెప్తున్నా, దయచేసి మీరు మగ పిల్లల్ని Instagramలో మెసేజ్ చేసే పిల్లల్ని కామెంట్ చేసే పిల్లల్ని నమ్మకండి, నమ్మకండి. ఎందుకంటే మీ అమ్మ, మీ నాన్న, మీ ఫ్యామిలీ మిమ్మల్ని నమ్ముకొని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి తెలియకుండా మీరు చెప్పి ఎక్కడికో వెళ్ళి ఏమన్నా అయ్యి ఒకరొకరు చంపేస్తారు. దొంగ నా కొడుకులు ఒక్కొక్కరు చంపేసి అన్నీ చేసి చంపేస్తారు. ఒకరొకరు ఇట్లా రోడ్ల మీద వదిలేస్తారు. అందుకే హుషారుగా ఉండండి, మీ జాగ్రత్తలో మీరు ఉండండి. ఈ ఇప్పుడు కాలంలో చిన్న చిన్న పిల్లల్ని, పసి పిల్లల్ని వదలరు, నరరూప రాక్షసులు ఉన్నారు ఈ లోకంలో. అలాంటి టైంలో మీరు ఎలా నమ్ముతారు? ఎవడో ముక్కు మొహం తెలియవాడు ఎవడో ఒకడు చెత్తనా కొడుకు మెసేజ్లు చేస్తే మీరు వాళ్ళకి ఎందుకు అలా చేయడము? మీ లైఫ్ ఇదేనా? ఇన్స్టాగ్రామేనా? ఇన్స్టాగ్రామ్లో పిచ్చి పిచ్చి నా కొడుకులు పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడితే పెట్టని, మీ హ్యాపీనెస్ కోసం మీరు ఎంటర్టైన్మెంట్ కోసం వీడియోస్ చేస్తారా చేయండి, అవన్నీ పట్టించుకోకండి. ఎవరితోటి కాల్స్ మాట్లాడకండి, వాడిని బ్లాక్ చేయండి. ఎవడైనా మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తే మీకు నచ్చినట్లు మెసేజ్లు పెడితే అప్పుడు అర్థం చేసుకోండి, వాడు నమ్మించి గొంతుకు వస్తాడు, ఏదో ఒక రోజు మన మనకి ముప్పు ఉంటాడని అర్థం చేసుకోండి. అందుకే జాగ్రత్తగా ఉండండి. మొబైల్ మంచి విధంగా కూడా ఉపయోగించుకోవచ్చు, చెడు విధంగా కూడా ఉపయోగించుకోవచ్చు. అందుకే మనం మొబైల్ నుంచి మంచి నేర్చుకోవచ్చు, చెడు నేర్చుకోవచ్చు. దీంట్లో నీళ్ళు ఉంటాయి, పాలు ఉంటాయి అన్నారు కదా మన పవన్ కళ్యాణ్ సార్. అలా పాలు ఉంటాయి, పాలు మనకు విలువైన, అందుకే విలువైనది మాత్రమే నేర్చుకోవాలి. అనవసరమైన ఎవడైతే అక్కడెక్కడ కామెంట్లు పెట్టి లవ్ సింబల్ పెడితే వాళ్ళని నమ్మరాదు, అసలు నమ్మరాదు. దొంగ నా కొడుకులు ఉంటారు. అందుకే చెప్తున్నాను, దయచేసి ఇలాంటి అదొకటే కాదు, మీ స్కూల్లో కానీ మీ కాలేజీలో కానీ ముక్కు మొహం తెలియని అసలు నమ్మకండి, నమ్మకండి. ఎక్కడికైనా పార్టీ ఉంది, అక్కడికి పోదాము, ఇక్కడ పోదాము, అక్కడ టూర్కు పోదాము అని చెప్తారు. ఇంట్లో చెప్పకుండా మాత్రం అస్సలు వెళ్ళకండి. తెలియని వాళ్ళ దగ్గర వెళ్ళకండి. అలాగే అయినా కానీ కొత్త కొత్త పరిచయమైనప్పుడు అలా వెళ్ళకండి, అసలు వెళ్ళకండి, జాగ్రత్తగా ఉండండి. లేడీస్ లేడీస్ మీ లిమిట్లో మీరు ఉండండి. ఈ దొంగ నా కొడుకులు ఈ పొద్దు కాలంలో మనం మగపిల్లలు కొందరు కొందరు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, మంచిగా ఉంటారు, నిజాయితీగా లవ్ చేసుకొని ప్రేమించుకునేటోళ్ళు వాళ్ళు అది వేరే. కానీ కొందరు నా కొడుకు నరరూప రాక్షసుల్లాగా నమ్మించి ప్రేమించిన అట్లా లవ్ ఇవ్వు ప్రేమ దోమ అని చెప్పి నమ్మించి నిండా మో మోసి దించుతారు. నమ్మించి మోసం చేసేటోళ్ళు చాలా చాలా ఉన్నారు. అందుకే దయచేసి అమ్మాయిలు మేల్కోండి, హ్యాపీగా ఉండండి, మీ ఫ్యామిలీ గురించి ఆలోచించండి, బాగా చదువుకోండి. చదువుకుంటే వాటంతటి ఏ ఏజ్లో ఏమేం కావాల్సినవి అవన్నీ వస్తాయి. ప్రతి మనిషికి లైఫ్లో మ్యారేజ్ అవుతుంది, పిల్లలు పుడతారు, అంతా అవుతుంది. మన జాగ్రత్తలో మనం ఉండాలా, చదవాల్సిన టైంలో చదవాలా, ఫ్యామిలీని చూసుకోవాల్సిన సమయంలో ఫ్యామిలీని చూసుకోవాలా, మంచిగా ఉండాలా. అంతే తప్పితే మనము ఇది ఇన్స్టాగ్రాము, సినిమా గీనిమా, లవ్లు గివ్వులు అవన్నీ దూరం ఉండాలా, జాగ్రత్తగా ఉండండి. కొంతమంది అయినా నా వీడియో ద్వారా మారాలని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఇది నిజం జరిగిన సంఘటన చెప్పాను. దయచేసి చెప్తున్నా, వీడియో ఇప్పటి నుంచి అయినా జాగ్రత్తగా ఉండండి అమ్మాయిలు. ఎందుకంటే Instagram చూడండి, జాగ్రత్తగా ఉండండి. Instagramలో ఎవరిని నమ్మకండి, వాళ్ళు ఎక్కడైనా రామంటే రావకండి, పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వకండి, ఫోటోలు పంపకండి, జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి బ్లాక్మెయిల్ చేసి ఏమేమో చేస్తూ ఉంటారు. అందుకే వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి జనాలకి పిల్లలకి ఉపయోగపడే వీడియోలు తెస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరొక కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.